Navya news కి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. ముందుగా ప్రేక్షకులకు దుర్గాష్టమి శుభాకాంక్షలు. కృష్ణా నది పరివాహక ప్రాంతంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలి. రేపల్లె మండలం పెనుమూడి పల్లెపాలెంలో వరద ముంపు ప్రాంతాలను పరిశీలించిన రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, పునరావాస కేంద్రాల్లో వరద బాధితులను పరామర్శించిన మంత్రి. గుంతలమయంగా మారిన చీరాల కొత్తపేట ప్రధాన రహదారి, నెలల పాటు రహదారి మరమ్మతులు, అవస్థలు పడుతున్న పాదాచారులు, వాహన చోదకులు, పట్టించుకోని అధికారులు. ప్రకృతి ప్రసాదించిన సంజీవని తేనె, అటువంటి తేనెను ఉపాధి మలుచుకొని ఆదాయం వైపు అడుగులు వేస్తున్న ఓ యువ రైతు తేనెటీగల పెంపకంపై నవ్య ప్రత్యేక కథనం. జిల్లాలోని రేపల్లె మండలం పెనుమూడి పల్లెపాలెంలో వరద ముప్పు ప్రాంతాలకు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ పరిశీలించారు. ఈ క్రమంలో పునరావాస కేంద్రాల్లో ఉన్న వరద బాధితులను ఆయన పరామర్శించారు. రాష్ట్రంలోని నదీ పరివాహక ప్రాంతంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. జిల్లాలోని రేపల్లె మండలం పెనుమూడి పల్లెపాలెంలో వరద ముంపు ప్రాంతాలను రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ పరిశీలించారు. ఈ క్రమంలో పునరావాస కేంద్రాల్లో ఉన్న వరద బాధితులను ఆయన పరామర్శించారు. రాష్ట్రంలో ప్రాజెక్టులన్నీ 93% జలకళగా ఉన్నాయన్న మంత్రి అనగాని నదీ పరివాహక ప్రాంతంలో అధికారులు వరద ఉధృతి తగ్గే వరకు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇదే క్రమంలో వరద ముంపు తగ్గే వరకు పునరావాస కేంద్రాల్లో ప్రజలకు మెరుగైన సదుపాయాలు కల్పించాలని అధికారులకు ఆదేశించారు. వరద ముంపు బాధిత కుటుంబాలకు ఏ కష్టం వచ్చినా ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ప్రజలెవరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదన్నారు.
గత 10 రోజులుగా అప్పర్ భీమా, లోవర్ భీమా, అలాగే మూసీ రివర్లో ఆ క్యాచ్మెంట్ ఏరియాలో పడిన అధిక వర్షాల మూలంగా కృష్ణా బేసిన్లో అత్యధికంగా నీళ్ళు రావటం, మన ప్రకాశం బ్యారేజ్ నుంచి దాదాపుగా ప్రతిరోజు కూడా 6,70,80,000 క్యూసెక్కులు రిలీజ్ అవటం సముద్రంలోకి. దిగువ ప్రాంతంలో యంత్రాంగం అలాగే రాజకీయ నాయకులందరూ కూడా అప్రమత్తమై ఎక్కడెక్కడ ముంపుకు గురైనాయో అవన్నీ కూడా వాళ్ళని రీహాబ్స్ తీసుకెళ్ళటం, వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కూడా. ఎందుకంటే అప్పర్ భీమా ఏదైతే మహారాష్ట్ర ఉందో అక్కడ 170 మిల్లీమీటర్ల వర్షపాతం పడటం, లోవర్ భీమాలో 150 నుంచి 160 దాకా పడటం, ఇవన్నీ కూడా ఎప్పుడూ లేనంత స్మాల్ టైంలో పెద్ద ఎత్తున వర్షం పడటం మూలంగా ఈ యొక్క కృష్ణా క్యాచ్మెంట్ ఏరియా అంతా ఇంత విపరీతమైన ఫ్లడ్స్ చూడటం మన జరుగుతూ ఉంది. ఒక విధంగా చూస్తే కృష్ణమ్మ పరవలు దొక్కుతూ సముద్రం వైపు వెళ్తుంది. ఒక ఆనందమైనటువంటి వాతావరణం ఉంది ప్రస్తుతానికైతే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 93% రిజర్వాయర్లు అన్నీ కూడా ఫుల్గా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఏదైతే ఫ్లడ్ ఉందో దాని మూలంగా ఎక్కడ కూడా రాకపోకలకు కానీ, అలాగే సరైన వైద్యం, అలాగే కావాల్సిన వసతులకు కానీ ఎక్కడ ఇబ్బంది ఉండకూడదన్న లక్ష్యంతో యంత్రాంగం అప్రమత్తమై ఎక్కడెక్కడైతే 28 హ్యాబిటేషన్స్ ఉన్నాయో మొత్తం కూడా దిగువ ప్రాంతంలో అవన్నీ కూడా రీహాబ్స్ పెట్టి ప్రతి ఒక్క రీహాబ్లో కూడా ఒక అధికారి, అంటే ఒక పెద్ద స్థాయి అధికారిని పెట్టి ఆ ప్రతి దగ్గర కూడా మెడికల్ క్యాంపు, ఉచిత అయితే మెడిసిన్స్ ఇవ్వటం, దాంతోపాటు బాలింతలున్నా చిన్నపిల్లలున్నా వాళ్ళకి కావాల్సినటువంటి ప్రోటీన్ ఫుడ్ కానీ అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఒక మంచి దీంట్లో ఇక్కడ కలెక్టర్ గారు చూసుకుంటా ఉన్నారు. అందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇది రాబోయే 10 రోజుల దాకా, అంటే ఇంకొక వారం రోజుల దాకా ఈ ఇన్ఫ్లో ఇట్లనే ఉంటుంది కాబట్టి ఇంకా మనకి అల్పపీడనం ముంపు ఉంది కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరికి ఎలాంటి సహాయం కావాలన్నా కూడా తప్పకుండా ఇక్కడ ఏదైతే ఆర్డీఓ గారు కానీ వాళ్ళ హెల్ప్ లైన్ పెట్టారో దానికి సంప్రదించవచ్చు. అలాగే మా పార్టీ ఆఫీస్కి కూడా సంప్రదించవచ్చని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అది దాని గురించి.
చీరాల కొత్తపేట ప్రధాన రహదారిపై ప్రయాణం అంటేనే వాహన చోదకులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రహదారిపై ఎప్పుడు గుంతలమయంగా మారడంతో పాటుగా మరోవైపు రోడ్డు మరమ్మతు పనులు నత్తనడకన సాగడంతో ఆ రోడ్డు పైన ప్రయాణించాలంటేనే ప్రజలు అవస్థలు తప్పడం లేదు. చీరాల కొత్తపేట ప్రధాన రహదారిపై ప్రయాణం అంటేనే వాహన చోదకులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రహదారిపై ఎప్పుడు గుంతమయంగా మారడంతో పాటుగా మరోవైపు రోడ్డు మరమ్మతు పనులు నత్తనడకన సాగుతుండటంతో ఆ రోడ్డు పైన ప్రయాణించాలంటేనే ప్రజలు అవస్థలు తప్పడం లేదు. ఎప్పుడు ఎక్కడో చోట గుంతలు పడడం, కొద్ది రోజులు అధికారులు ఆ గుంతలకు బారికేడ్స్ ఏర్పాటు చేయడం నిత్యకృత్యంగా ప్రధాన రహదారిపై కనిపించే దృశ్యం. ఇంకా కొద్ది రోజుల తర్వాత నివారణ చర్యల భాగంగా మరమ్మతులు చేపడతారంటూ తాత్కాలికంగా సమస్య తీరుతుంది. కానీ ఆ రోడ్డులో మరో చోట ఇదే సమస్య ఫలితంగా రోడ్డుపై గుంతలు ఏర్పడడం, ఆయా పనులకు మరమ్మతులు చేపట్టడం మాత్రం కాంట్రాక్టర్లకు ఒక వరంలా మారింది. నిత్యకృతంగా మారిన గుంతలు, మరమ్మతుల పనులతో రహదారిపై ట్రాఫిక్ సమస్య అంతా ఇంతా కాదు. ఆ రోడ్లోనే ప్రధానంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు, కాలేజీలు, పాఠశాలలు జాతీయ రహదారిపై అనుసంధానంగా ఉండడంతో ప్రజల అవస్థలు ఇంకా అంతా ఇంతా కాదు. ఇక కాలేజీలైతే పాఠశాలలు, బస్సులు రద్దీ ఎక్కువగా ఉన్న సంశయంలో ఆ రోడ్డుపై ప్రయాణికుల అవస్థలు వర్ణనాతీతం. అయితే సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాల్సిన అధికారులు తాత్కాలిక మరమ్మతులు చేసి చేతులు దులుపుకోవడంతోనే ఇక్కడ ప్రధాన సమస్యగా మారింది. ఇప్పటికన్నా చీరాల కొత్తపేట ప్రజలకు ఈ ప్రధాన రహదారి అవసరం ఎంతగా ఉందో గుర్తించి ఆయా రోడ్డు మరమ్మతు పనులు శాశ్వత పరిష్కారం చేపట్టాలని కోరుతున్నారు.
చీరాల పట్టణంలో ప్రధానమైన road government hospital road, government hospital, ఇతర ప్రైవేట్ హాస్పిటల్స్, అట్నే నిత్యం కొత్తపేట నుంచి వేలాది మంది రాకపోకలు సాగిస్తుంటుంది. అట్నే ఒంగోలు నుంచి వచ్చేయంటే బైపాస్ రైట్ ఇలాంటి బస్సులన్నీ కూడా ఈ రోడ్డు నుంచి వస్తున్నాయి. మా బైపాస్కి అనుసంధానంగా వచ్చేయంటే అనేక రకాల వెహికల్స్ హెవీ లోడ్స్ తోటి కూడా ఈ రోడ్లో వస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ రోడ్డుకి పట్టణ డ్రైనేజీని ఈ రోడ్డు మధ్యలో గుండా అనుసంధానం చేసేసి కుందేరులో కలపాలనే ఉద్దేశంతో ఆ డ్రైనేజీ తీశారు. అయితే ఆ డ్రైనేజీ ఒక శాశ్వతమైన పరిష్కారం అనే పద్ధతిలో కాకుండా కాలువలు కాంక్రీట్ వాల్స్ నిర్మించేసి ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మించి ఆ డ్రైనేజీ ద్వారా కుందేరులో కలపాలి. ఆ విధంగా కాకుండా తాత్కాలికంగా తూములు ఏర్పాటు చేసేసి దానికి జాయింట్లు కలిపేసేసి అటువైపు ఇటువైపు చిప్స్ పోసేసి వాటిని పూర్తి చేసి దానిపైన మళ్ళీ సిమెంటు కాంక్రీట్ చేసేస్తున్నారు. వీటి వల్ల ఈ లోడ్స్ తోటి వచ్చే వెహికల్స్ కావచ్చు, నిత్యం రద్దీగా ఉండే రోడ్డు కావచ్చు, మళ్ళీ ఆ కింద తూములు కదిలిపోవటం వల్ల మళ్ళీ డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్ పారుదల లేక మళ్ళీ ఆ చర్చి కాంపౌండ్ ఆ మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు మొత్తం కూడా నీళ్లు నిలబడే పరిస్థితి ఉంది.
రేపల్లి నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక స్తోమత లేని నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మంగళవారం స్థానిక టీడీపీ కార్యాలయంలో బాధిత కుటుంబ సభ్యులకు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పంపిణీ చేశారు. రాష్ట్రంలోని పేద మధ్యతరగతి కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వైద్య ఖర్చులకు ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక సహాయం ఎంతో ప్రయోజనకరమని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. రేపల్లె నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక స్తోమత లేని నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మంగళవారం స్థానిక టీడీపీ కార్యాలయంలో బాధిత కుటుంబ సభ్యులకు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పంపిణీ చేశారు. మొత్తం నియోజకవర్గంలో 42 మంది లబ్ధిదారులకు 98,52,173 రూపాయల నగదు చెక్కులను బాధిత కుటుంబ సభ్యులకు మంత్రి అనగాని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల్లోనే ఒక్క రేపల్లె నియోజకవర్గంలోనే 15.6 కోట్ల రూపాయల మేర సీఎంఆర్ఎఫ్ చెక్కులను, ఎల్ఓసి పత్రాలను అందించిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కిందన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నిరుపేదలకు సంజీవిలా మారిందన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ సంస్కరణల ప్రభావంలో ప్రయోజనాలు, దేశ ఆర్థిక వ్యవస్థపైన సానుకూల ప్రభావం అనే అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పించే క్రమంలో జిల్లా కేంద్రమైన బాపట్ల బీజేపీ జిల్లా అధ్యక్షులు బంగారు బాబు అధ్యక్షతన వాణిజ్య పన్నుల శాఖ అధికారులు, ఆడిటర్లతో సదస్సు జరిగింది. సదస్సుకు ముఖ్య అతిథిగా 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్ హాజరయ్యారు. జీఎస్టీ సంస్కరణ ఫలాలు ప్రతి వినియోగదారుడు అందుకునే విధంగా అధికారులు కృషి చేయాలని 20 సూత్రాల చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ సంస్కరణల ప్రభావం వల్ల ప్రయోజనాలు, దేశ ఆర్థిక వ్యవస్థపైన సానుకూల ప్రభావం అనే అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పించే క్రమంలో జిల్లా కేంద్రమైన బాపట్లలో బీజేపీ జిల్లా అధ్యక్షులు బంగారుబాబు అధ్యక్షతన వాణిజ్య పన్నుల శాఖ అధికారులు, ఆడిటర్లతో సదస్సు జరిగింది. సదస్సుకు ముఖ్య అతిథిగా 20 సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ జీఎస్టీ 2.0 సంస్కరణల నిర్ణయాలు సక్రమంగా అమలు చేసి ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పం వికసిత్ భారత్ సాధనకు అనుగుణంగా సంస్కరణలను అమలు చేయవలసిన బాధ్యత జీఎస్టీ అధికారులపై ఉందన్నారు. దేశ ఆర్థిక ప్రగతి సాధనకు సేవలు అందించే సమక్షంలో జీఎస్టీ సంస్కరణలను వినియోగదారులకు అందించాల్సిన బాధ్యత వ్యాపారస్తుల నైతిక బాధ్యత అని అన్నారు. జీఎస్టీ సంస్కరణలు ప్రకటించిన తర్వాత దేశంలోని 90% కుటుంబాలకు కొనుగోలు శక్తి పెరుగుతుందన్నారు. సదస్సులో ఇన్ఛార్జి సంయుక్త కలెక్టర్ జి గంగాధర్ గౌడ్, వాణిజ్య పన్నుల శాఖ deputy commissioner Muralikrishna, municipal commissioner Raghunath Reddy తదితరులు పాల్గొన్నారు.
బాపట్ల జిల్లాకి ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో 4 జీఎస్టీ ట్యాక్స్ రేట్స్ స్ట్రక్చర్స్ ఉన్నటువంటి పరిస్థితి నుంచి 2 రేట్లకి దాన్ని కుదించడము, గతంలో ఉండేటటువంటి 5%, 12%, 18%, 28% ఇప్పుడు 5%, 18% పరిమితం చేయటం, ఏదైతే ఆ సంస్కరణల నేపథ్యంలో కలిగేటటువంటి ప్రయోజనాలు ఏదైతే ప్రజలకి తెలియచేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఏదైతే పేద మధ్యతరగతి ప్రజలకి, రైతులకి, అలాగే ఆరోగ్య రంగంలో ఆరోగ్య అవసరాలకి ఖర్చు పెట్టేటటువంటి వారికి చేయూతనిచ్చేటటువంటి విధంగా, అలాగే హెల్త్, అలాగే ప్రమాద ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి అంశాల్లో మేలు కలిగేటటువంటి విధంగా, రైతులకి ట్రాక్టర్స్ ఎవరైతే కొనుక్కుంటారో ఆ ట్రాక్టర్స్ ఇంతకుముందు 28% ఉంటే 18%, 10% తగ్గేటటువంటి విధంగా, అదేవిధంగా ప్రజలు వినియోగించేటటువంటి నిత్యావసర వస్తువుల ధరలు తగ్గేటటువంటి విధంగా తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయం ఏదైతే ఉందో ప్రజలకి చేరవేయాలి ఆ స్ఫూర్తి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీనిలో వాణిజ్య శాఖ పాత్ర చాలా కీలకమైంది. వాణిజ్య శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో జీఎస్టీకి సంబంధించి ఈ తగ్గినటువంటి ధరలు ప్రజలకి అందేటటువంటి ఆ ప్రయోజనం పొందేటటువంటి విధంగా తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ కూడా క్షేత్రస్థాయిలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఒకసారి మనం గమనించినట్లయితే ముఖ్యంగా ఈ బాపట్ల జిల్లా లాంటి వ్యవసాయ ఆధారిత ప్రాంతం ఏదైతే ఉందో రైతులకి సంబంధించినటువంటి ట్రాక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి కొనుగోలు చేయడం ద్వారా గరిష్టంగా ప్రయోజనం పొందేటటువంటి అవకాశం స్పష్టంగా కనబడుతుంది. అలాగే వివిధ వ్యవసాయ అవసరాలకి వినియోగించేటటువంటి యంత్ర పరికరాలకి సంబంధించి కూడా అనేక అంశాల్లో 5% లోపు ఆ యొక్క యంత్రాలకి జీఎస్టీ పరిధిలోకి తీసుకురావడం, గతంలో 18, 28% ఉన్నటువంటి ఆ యొక్క పన్నుని చాలా భారీ స్థాయిలో తగ్గించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏమైనా పరికరాలు వినియోగించేటటువంటి మెడికల్ సర్వీసెస్కి సంబంధించి మెడికల్ పరికరాలు, ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా 5% జీఎస్టీ పరిధిలోకి తీసుకురావడం, ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేయటం, అలాగే వినియోగదారులతో మమేకమయ్యే వాళ్ళు ఏ విధమైనటువంటి ప్రయోజనం పొందుతున్నారో తెలుసుకోవటం, ఏదన్నా ఇబ్బంది వస్తే వినియోగదారులు కూడా వారిని ఎడ్యుకేట్ చేస్తూ ఎక్కడైనా తగ్గినటువంటి ధరలను తగ్గించకుండా అదే రేటుకి అమ్ముతుంటే టోల్ ఫ్రీ నెంబర్ కూడా 1915ని అది కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళేటటువంటి కార్యాచరణ తీసుకోవటం.
జిల్లాలోని రేపల్లె మండలం పరిధిలోని పెనుమూడి, పల్లెపాలెం, చాట్రగడ్డ, బొబ్బర్లంక, పిరాట్లంక, లంకెవాని దిబ్బ తదితర కృష్ణానది నీటి ప్రవాహంతో ముంపు పొంచి ఉన్న గ్రామాలలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పరిశీలించారు. ఈ క్రమంలోనే ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన రీహాబిటేషన్ కేంద్రాలను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. కృష్ణానదిలో నీటి ప్రవాహం పెరుగుతున్న క్రమంలో విపత్తును ఎదుర్కొనడానికి అధికార యంత్రాంగం సిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అన్నారు. Repalle RDO Rajyalakshmi, DM and HO doctor Vijayamma, DPO ప్రభాకరరావులతో కలిసి రేపల్లె మండల పరిధిలోని పెనుమూడి, పల్లెపాలెం, చాట్రగడ్డ, బొబ్బర్లంక, పిరాట్లంక, లంకివాని దిబ్బ ఎస్టీ కాలనీలకు కృష్ణానది నీటి ప్రవాహంతో ముంపు పొచ్చి ఉన్న గ్రామాలు పెనుమూడి, బొబ్బర్లంక, పిరాట్లంక, లంకివాని దిబ్బ ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పరిశీలించారు. ఈ క్రమంలో ఆయా కేంద్రాల వద్ద ఏర్పాటు చేసిన వసతులను ఆయన పరిశీలించారు. ఇదే క్రమంలో పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలతో కలెక్టర్ మాట్లాడారు. హెబిటేషన్, రీహెబిటేషన్లకు కేటాయించిన అధికారులు, సిబ్బంది రాత్రి పగలు అక్కడే ఉండాలన్నారు. రీహెబిటేషన్ కేంద్రాలు అన్ని రకాల మందులు అందజేయాలని, వైద్య సిబ్బంది కూడా ఆయా కేంద్రాల్లో ఉండాలని DM and హెచ్ఓను ఆదేశించారు. ముందుగా రేపల్లె మండలం పెనుమూడి వద్ద కృష్ణానది పరివాహ ప్రాంతాన్ని, అక్కడ అందుబాటులో ఉన్న బోట్స్ ను పరిశీలించారు. కృష్ణానదిలో పూర్తిగా నీటి ప్రవాహం తగ్గే వరకు పునరావాస కేంద్రంలో ఉండాలని అక్కడ ఉన్న ప్రజలకు కలెక్టర్ సూచించారు.
ఇప్పుడు ఇక్కడ గర్భవతులు ఎంతమంది ఉన్నారు? ఎక్కడున్నారు? ఓకే, చెప్పండి. మీరు ఇవన్నీ ఇప్పుడు దీనికి వాడతారు ఇప్పుడు? అంటే ఇప్పుడు కొంచెం స్టెబిలైజ్ అయిందా? స్టార్టింగ్ కొంచెం వేగం ఎక్కువ ఉంటుంది కదా. ఫస్ట్ చూద్దాం సార్, కంట్రోల్ సార్. ఎవరైనా ఉన్నారా? వాళ్ళ ఎక్కడ పెట్టారు?
జిల్లా ఎస్పీ ఆదేశాలతో వేటపాలెం మండలం కొత్తపేటలోని కేఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ లో విధులు నిర్వహిస్తున్న మహిళలకు శక్తి యాప్, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్ టీజింగ్ పై చీరాల 1 టౌన్ ఎస్ఐ రాజ్యలక్ష్మి అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో ఎస్ఐ సిబ్బందితో కలిసి విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, ఈవ్ టీజింగ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో చీరాల పట్టణంలోని శ్రీ చైతన్య భారతి కళాశాల విద్యార్థులకు శక్తి యాప్, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై చీరాల సబ్ డివిజన్ శక్తి టీం అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో శక్తి టీం ప్రతినిధులు విద్యార్థులకు సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా చీరాల సబ్ డివిజన్ శక్తి టీం ప్రతినిధులు మాట్లాడుతూ శక్తి యాప్ మహిళల భద్రత కోసం ప్రత్యేకంగా రూపొందించారన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల విద్యార్థుల భవిష్యత్తు అంధకారంగా మారుతుందని ఆయన విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉంటూ క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలన్నారు. ఎవరికైనా మాదక ద్రవ్యాల సంబంధిత కార్యకలాపాల సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఇదే క్రమంలో సమాజంలో రోజురోజుకు పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానంతో పాటు సైబర్ నేరాలు కూడా పెరుగుతున్నాయన్నారు. అపరిచిత లింకులను క్లిక్ చేయరాదని, వ్యక్తిగత సమాచారం అపరిచితులకు తెలపవద్దని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించాల్సిన హెల్ప్ లైన్ నెంబర్లు 100, 112, 1098, 181, 1930, 1972ల గురించి కూడా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Chirala sub division Shakti team constable Subbarao, women constable Sunitha, Dhanalakshmi పాల్గొని ప్రజల్లో బాల్య వివాహాలపై అవగాహన కల్పించారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కృష్ణా నది పరివాహక ప్రాంతంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలి. రేపల్లె మండలం పెనుమూడి పల్లెపాలెంలో వరద ముంపు ప్రాంతాలను పరిశీలించిన రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, పునరావాస కేంద్రాల్లో వరద బాధితులను పరామర్శించిన మంత్రి. గుంతలమయంగా మారిన చీరాల కొత్తపేట ప్రధాన రహదారి, నెలలపాటు రహదారి మరమ్మతులు, అవస్థలు పడుతున్న పాదాచారులు, వాహన చోదకులు, పట్టించుకోని అధికారులు. ప్రకృతి ప్రసాదించిన సంజీవని తేనె, అటువంటి తేనెను ఉపాధి మలుచుకొని ఆదాయం వైపు అడుగులు వేస్తున్న ఓ యువ రైతు తేనెటీగల పెంపకంపై నవ్య ప్రత్యేక కథనం. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.